హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో మా ఇంటి దగ్గర ఉన్న పూల మొక్కలండి. చెట్లు అయితే చాలా అందంగా వచ్చాయి. మొత్తం చెట్లు నిండా మొగ్గలు ఉన్నాయి, పూలు పూస్తున్నాయి. రంగురంగుల చేమంతులు, గులాబీలు, మందారాలు, పారిజాత పూలు ఉన్నాయండి. అవన్నీ మీకు ఇప్పుడు మీకు చూపిస్తాను. మాకు రోజు పూజకి కావాల్సిన పూలు బాగా ఎక్కువగా దొరుకుతాయండి. మాకు పూజ కూడా బాగా ఎక్కువ అయిపోతాయి. ఇవి మాకు ఒక్కరికే కాకుండా మొత్తం ముగ్గురికి సరిపోతాయండి పూజకి పువ్వులు, అంత ఎక్కువగా వస్తున్నాయి. ఈ మందారాలు అయితే ఇప్పుడు పూసినప్పుడు చిన్నగా ఉంటాయి, కానీ దేవుడికి పెట్టిన తర్వాత పది పదకొండుకి బాగా పెద్దగా అయ్యి చాలా అందంగా కనిపిస్తున్నాయండి. ఇవి ఒక రకం మందారం అండి. ఇవి కూడా ఫుల్ రెడ్. ఇవి చాలా సెన్సిటివ్ అండి, ముట్టుకోగానే రాలిపోతాయి. చాలా జాగ్రత్తగా కోసుకోవాలి ఈ మందార పూలని. నా దగ్గర మందార పూలు మూడు రకాలు ఉన్నాయండి. ఇవి రెండు రకాలు, ఇంకొకటి సింగిల్ పెటల్వి. ఇవి సెంటు జాజులండి, ఇవి కొన్నే ఉన్నాయి. వీటి తర్వాత గులాబీలండి, కొద్దిగా మిల్క్ వైట్ అండి. ఇది ఈ గులాబీ చాలా అందంగా ఉంటుంది. తర్వాత ఇది కొద్దిగా నాటు వెరైటీ అండి. పువ్వు చూసారా ఎంత పెద్దగా ఉందో, మధ్యలో కూడా రౌండ్ ఎంత పెద్దగా ఉందో. అది విచ్చుకుంటే చాలా పెద్ద పువ్వు అవుతుందండి. పూలు కూడా చాలా అందంగా ఉంటాయి, చాలా మంచి స్మెల్ కూడా వస్తాయండి ఈ గులాబీలు. ఇవి కూడా బాగా ఎక్కువగా వస్తున్నాయండి. ఒక్కొక్క రోజు అయితే ఏడు ఎనిమిది వస్తాయి. ఇవి ప్యూర్ నాటు గులాబీ అండి. ఇది రోజ్ కలరు. ఇది కూడా చాలా స్మెల్ అందంగా చాలా బాగుంటుంది. ఇవి చేమంతులండి. చేమంతులో ఇది ఒక రకం వెరైటీ. మొగ్గగా ఉన్నప్పుడు కొంచెం రెడ్డిష్ కలర్ ఉంటుంది. ఇలా విచ్చుకున్న తర్వాత ప్యూర్ వైట్ స్మూత్గా చాలా బాగుంటుందండి ఈ చేమంతులు. ఈ చేమంతుల్లోనే మూడు నాలుగు రకాలు ఉన్నాయండి నా దగ్గర. ఇంకా ఒక రకం అయితే మొగ్గగానే ఉందండి, అది ఇంకా విచ్చుకోలేదు. మిగిలిన ఒక ఐదు రకాలు రంగుల చేమంతులు విచ్చుకున్నాయి. అన్నీ చాలా అందంగా ఉంటాయండి. మొత్తం ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను మీకు. నాకు రోజు పొద్దున్నే ఈ పూలు కోయడం ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు టైం పడుతుందండి. ఇది ఒక రకమైన చేమంతి అండి. ఇది తెల్ల చేమంతి. నేను చిక్బల్లాపూర్లో తీసుకొచ్చానండి ఈ అంట్లు. పూలైతే చాలా బాగున్నాయి, చిట్టిగా బాగా గుచ్చుగా అందంగా స్ట్రాంగ్గా ఉంటాయండి. కాకపోతే మొక్కలు ఎక్కువగా బతకలేదు. ఒకటి తెల్లది, రెండు పసుపచ్చవి మాత్రమే బతికాయి. ఉన్నవి రెండు చెట్లు అయినా కూడా చెట్టు నిండా పూలు, మొగ్గ, చెట్టు బాగా స్ట్రాంగ్గా ఉందండి. ఈ హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత వీడియో లాస్ట్ వరకు చూడండి. మన చెట్లు మొగ్గలు ఎలా ఉన్నాయో మొత్తం అన్నీ ఒకసారి మీకు చూపిస్తాను. ఇది ఎల్లో కలర్ చేమంతి అండి. ఇది కూడా బాగా పూసింది. తెల్లదానితో పోల్చుకుంటే ఇది కొంచెం చిన్నగా ఉందండి. తెల్లదైతే బాగా హైట్గా వచ్చి పూలు బాగా పూసాయి. మంచి ఎల్లో కలర్ అండి ఇది. ఈ చేమంతులు చిన్నగా ఉన్నాయి కదా, మనం చిన్న చిన్న దేవుడి పటాలకి పెట్టుకోవడానికి కూడా బాగా చాలా అందంగా ఉంటాయండి ఇవి.
నాకు రోజులో ఎంత పని ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా నాకు ఈ పూలు కోసుకొచ్చి పూజ చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఇలా పూజ చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంతైనా మనం పెంచుకున్న చెట్ల నుంచి పూలు కోసుకొచ్చి పూజ చేస్తే ఆనందమే వేరు కదండి. ఇవి పారిజాత పుష్పాలండి. నేను ఈ పారిజాత చెట్టు పెట్టి కూడా చాలా రోజులు కాలేదు, ఒక నాలుగు నుంచి ఐదు నెలలు అయింది. అయినా బాగా వస్తున్నాయండి పూలు. నైటు ఈ పూలు విచ్చుకునేటప్పుడు మార్నింగ్ లేవంగానే మంచి స్మెల్ వస్తుందండి ఈ పారిజాతం చెట్టు దగ్గర. మేము మా ఇంటి గడపకి దగ్గరలోనే పెట్టుకున్నాము ఈ చెట్టు. పొద్దున లేవంగానే మంచి స్మెల్ అండి. ఇవి ఇవి గులాబీ చెట్టు అండి. ఇందాక మనం హార్వెస్ట్ చేసాం కదా, అదే గులాబీ. ఈ గులాబీ చెట్లు మా టమోటా చెట్లకి దగ్గరగా పెట్టాము. అందువల్ల దోమ ఎక్కువగా అటాక్ అయ్యి ఉన్న మొగ్గులన్నీ పురుగు తిని దోమ అటాక్ అయ్యి సరిగా రాకపోవడం వల్ల తుంచేశాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. ఇది ప్యూర్ వైట్ గులాబీ అండి. ఇందులో కూడా ఇప్పుడు మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు చూపించిన గులాబీ మొక్క, ఈ మొక్క రెండు పక్క పక్కలోనే ఉంటాయి. వీటికి దోమ పురుగు ఎక్కువ రావటం వల్ల ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. చెట్లేం బాగా పెద్దగా వచ్చాయి. చూసారు ఎంత పెద్దగా వచ్చిందో. లోపల మొగ్గ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. విచ్చుకుంటే బాగా పెద్దగా వస్తుంది. కలర్ కూడా ప్యూర్ వైట్ అండి. ఆ దోమ ఉండటం వల్ల అక్కడక్కడ మచ్చలు ఉన్నాయి పువ్వుకి. చూసారా, మగ్గలు కూడా బాగా స్ట్రాంగ్గా వస్తున్నాయండి. ఈ కొద్దిగా వింటర్ పోతే చెట్లు ఇంకా బాగా హెల్తీగా వస్తాయండి. ఇది నాటు గులాబీలోనే ఇది ఒక వెరైటీ అండి. నేను స్టార్టింగ్లో చూపించాను కదా, పువ్వు విచ్చుకుంటే పెద్దగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది అని. ఇప్పుడు మనం ఈరోజు హార్వెస్ట్ చేసినకి కరెక్ట్గా ఇది పది రోజుల ముందండి. మొత్తం చెట్లన్నీ ఇగురు మొగ్గ పైన చాలా బాగుందండి. నేను పెట్టి మన జూలైకి సంవత్సరం కంప్లీట్ అయిపోయిందండి. మా పాప బర్త్డేకి గుర్తుగా పెట్టాను ఈ చెట్టు. సంవత్స ఒకటిన్నర సంవత్సరానికి చాలా పూలే పూసిందండి. డైలీ ఆరు నుంచి ఏడు, ఎనిమిది, పది పూల వరకు కూడా వస్తుంది ఒక్కొక్కసారి అయితే. అసలు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు గ్యాప్ ఇవ్వలేదు. కనీసం రెండు రోజులకు ఒక్క పువ్వన్నా పూస్తుంది ఈ చెట్టు. చెట్టు కూడా చాలా బాగా హెల్తీగా హైట్ వచ్చిందండి. ఈసారి పూలు అయిపోగానే మొత్తం ప్రూనింగ్ చేపిచ్చేస్తాను. చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో మొగ్గ. లోపల కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. పువ్వు విచ్చుకున్నా కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఈ పువ్వుని పూజకు పెట్టిన తర్వాత నెక్స్ట్ డే తీసేసినప్పుడు కూడా స్మెల్ అలాగే వస్తూనే ఉంటుందండి. ఇక్కడ పూలు విచ్చుకోగానే మన గేటు దగ్గరికి స్మెల్ వస్తుంది. ఈ పూలు చాలా అందంగా ఉంటాయండి. నిజంగా చాలా అందంగా ఉంది కదండి గులాబీ. ఈ పూలని ఎంతసేపు చూసినా చూడాలని అనిపిస్తూనే ఉంటుందండి. అంత అందంగా ఉంటాయి. నేను రోజుకి కనీసం నాలుగైదు సార్లన్నా అట్లా చెట్లకి వెళ్ళి పూలు ఎట్లున్నాయో చూసొస్తాను. ఈ చెట్టు పక్కలోనే ఈ ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్స్డ్ ఉన్న గులాబీ అండి. ఇది కూడా బాగా మొగ్గ మీద ఉందండి. ఈ పూలన్నీ ఒకటే చోటే మన ఫ్లవర్ బొకే లాగా ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. ఈ పువ్వు కూడా చాలా అందంగా ఉంటుంది, బాగా పెద్దగా విచ్చుకుంటుందండి. ఈ పువ్వు అయితే రెండు రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటుంది.
పువ్వు విడిగితే ఇలా ఉంటుందండి. ఇంకా విడిగినా కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఈసారి విడిగినప్పుడు ఇంకొకసారి చూపిస్తానండి. ఇది ప్యూర్ నాటు గులాబీ. నేను స్టార్టింగ్లో చూపించాను కదండి పూలు కోయటం, అదే గులాబీనేనండి ఇది. ఇది కూడా చాలా అందంగా ఉంటుందండి. చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. స్టార్టింగ్లో ఇలా ఉంటుందండి, ఈవినింగ్ అట్లా మార్నింగ్కి ఇలా విచ్చుకుంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఫ్లవర్ అయితే చాలా డెలికేట్ అండి. ఈ ఫ్లవర్లో ఇంకొక రంగు ఉంది. ఈసారి ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఆ కలర్ కూడా తెచ్చి పెడతాను. ఇది కూడా ఒక రకమైన నాటు గులాబీనేనండి. ఇది కూడా చాలా ఎక్కువగా పూస్తుంది. పూలు చాలా అందంగా ఉంటాయి. చలికాలం కదా, మంచు కురవడంతో లేత ఈగుళ్ళు ఎంత అందంగా కనపడుతున్నాయో చూడండి. యాక్చువల్గా ఈ కలర్ వేరు, కాకపోతే పైన మంచు పడడం వల్ల పొద్దున్నే వీడియో షూట్ చేస్తున్నాను కదా, మంచు పడడం వల్ల ఇలా డిఫరెంట్ కలర్లో కనిపిస్తుందండి. మొత్తం ఇది కూడా చెట్టు చాలా ఎక్కువగా మొగ్గలుండి ఇగుళ్ళు ఉన్నాయండి. ఈ చెట్టు కంటిన్యూగా పూయదండి పూలు. ఒక్కసారి మొగ్గలు వచ్చేసి మొగ్గలు వచ్చిన మొగ్గలన్నీ ఒక్కసారి విడికి కొద్దిగా గ్యాప్ తీసుకుని మళ్ళీ ఇగుళ్ళు వచ్చి మొగ్గ వచ్చి పూలు పూస్తుందండి. అలా మధ్యలో కొద్దిగా గ్యాప్ తీసుకుంటూ తీసుకుంటూ పూస్తుంది. పూలు స్టార్ట్ అయితే మాత్రం ఒక్కొక్కసారి ఐదు ఆరు వరకు పూస్తాయండి. ఇది ఇంకా చిన్న మొక్కే కదా, పెద్ద మొక్క అయితే ఇంకా ఎక్కువ పూస్తాయి. పువ్వు విచ్చుకుంటే ఇలా ఉంటుందండి. స్మెల్ కూడా బాగుంటుంది. దీని తర్వాత ప్యూర్ రెడ్ కలర్ గులాబీ పెట్టానండి. ఈ పువ్వు కూడా బాగా పెద్దగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. కాకపోతే మొక్కేనండి, చాలా స్లో గ్రోత్. పూలు పూసినప్పుడల్లా మూడు నాలుగు పూస్తూ ఉంటుంది. అసలు ఒరిజినల్ కలర్ ఇది అండి దాంది. కాకపోతే పొద్దున్నే మంచుకి కలర్ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇక్కడతో పెద్ద పూలన్నీ అయిపోయాయండి. ఇవన్నీ చిన్న పూలు. మనం మార్కెట్లో తెచ్చుకుంటుంటాం కదండి పూజ కోసం చిన్న చిన్న గులాబీలు, ఆ వెరైటీలండి ఇవి. ఇది ప్యూర్ ఎల్లో కలర్ గులాబీలండి. ఈ పూలు కూడా చాలా అందంగా ఉంటాయి, మంచి కలర్ అండి. ఈ చెట్టు కూడా మొగ్గలతో బాగా ఉంది, పూలు కూడా బాగా పూస్తుందండి. దీని తర్వాత ప్యూర్ రెడ్ చిట్టి గులాబీ వెరైటీనేనండి. ఇది కూడా చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. పూలు కూడా అలాగే పూలు బాగా అందంగా ఉంటాయండి. మనం పూజకు కూడా పెట్టుకోవడానికి బాగుంటాయి. పూలు కూడా ఎక్కువగా వస్తాయండి. ఇవి మనకి స్టాక్ కూడా ఉంటాయండి ఒక నాలుగైదు రోజుల వరకు కూడా. ఆ చిట్టి గులాబీల్లోనే ఇదొక వెరైటీ అండి, ఎల్లో విత్ ఆరెంజ్ కలరు. ఇది చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇవన్నీ నేను చిక్బల్లాపూర్లో తెచ్చానండి ఈ చిట్టి గులాబీలండి. ఇది ఆరెంజ్ అండి చిట్టి గులాబీల్లోనే. ఇది కూడా అంతే, చిన్న పూలు స్టార్ట్ అయ్యాయి, మొగ్గలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయండి. ఈ కలర్ కూడా బాగా డిఫరెంట్గా అందంగా ఉందండి. చిన్న గులాబీల్లో ఇవి కాకుండా ఇంకొక రెండు మూడు వెరైటీలు పెద్ద గులాబీలు ఇంకొక రకం ఉందండి, అవి విచ్చుకోలేదు. ఇవి తర్వాత చేమంతులండి. ఇది సింగిల్ పెటల్ చేమంతి, చాలా అందంగా ఉంటుందండి. పువ్వు చిన్నగా బాగా ఉంటుంది. ఇది నేను రీసెంట్గా పెట్టానండి, అందుకే చిన్నగా ఉంది మొక్క. దీని తర్వాత ఇది ఒక మంచి రంగు చేమంతి అండి, కొంచెం ఎరుపు రంగులో ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. చూడ్డానికి మాత్రం మొగ్గ చిన్న చిన్నగా ఉన్న పువ్వు మాత్రం బాగా పెద్దగా విచ్చుకుంటుందండి.
ఇది నాటు వెరైటీ రకమేనండి. ఒకసారి మనం అంటు పెట్టుకుంటే దీని లైఫ్ టైం కూడా చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. పక్కన ఇగుర్లు వస్తూనే అవి పిలకలు వస్తూను మళ్ళీ పూలు పూస్తూనే ఉంటుందండి. ఈసారి అయితే మొగ్గ చాలా ఎక్కువగా ఉందండి. చూసారా పువ్వు ఎంత పెద్దగా ఉందో. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయండి. మొగ్గ అయితే బాగా ఎక్కువగా ఉంది. ఒక మూడు పువ్వులేమో పూసాయి. మొగ్గ చాలా చిన్నగా ఉంటుంది. ఎవరైనా చూస్తే మరీ చిన్న పూలేమో అనేటట్టు ఉంటుంది, కానీ విచ్చుకున్న తర్వాత పువ్వు బాగా పెద్దగా ఉంటుంది. చూసారా ఎంత అందంగా పెద్దగా ఉంది కదా. ఇది ఇంకా విచ్చుకుంటుందండి. ఇంకొక రెండు టూ డేస్ అట్లా పోతే బాగా లోపల గ్యాప్ అంతా విచ్చుకొని ఇంకా పెద్దగా అవుతుంది పువ్వు. ఈ స్టార్టింగ్లో మంచి కలర్ ఉంటాయి, రాను రాను కలర్ కొంచెం తగ్గుతూ కొంచెం తెల్లగా అవుతాయండి. ఇక్కడ మీరు చూస్తున్న వెరైటీ ఇంకొక వెరైటీ అండి. ఈ రెండంట్లు ఒక దాంట్లో ఒకటి ఉండటం వల్ల రెండు ఒకటే చోట ఉన్నాయి. నాటేటప్పుడు కొద్దిగా పొరపాటుగా నాటినట్టున్నానండి. ఈ అంట్లు పక్కలోనే నాటాను, అది కూడా దీంతో పాటే వచ్చేసింది. అది చిన్నగా ఉంటుంది, కొంచెం తెల్ల కలర్లో ఉంటుందండి. పూలు చాలా అందంగా ఉంటుంది, ఎక్కువగా పూస్తాయండి. చూసారా మొక్కల నిండా ఎంత మొగ్గ ఉందో, చిన్నగా ఉంది. మొత్తం ఈ మొగ్గ ఉన్న చెట్లన్నీ ఇందాక నేను చూపించిన రంగు చామంతి మొక్కలేనండి. ఇక్కడ మీరు చూస్తున్నది మాత్రం మంచి yellow and maroon red colour. ఈ పువ్వు ఇంకా బాగా అందంగా ఉంటుంది, పెద్దగా పూస్తుంది. ఇంకా మొగ్గలే ఉన్నాయండి, రాలేదు. ఇందాక మీరు చూపించిన చేమంతులేనండి, చిట్టి చేమంతులు, ఎల్లో చేమంతులు. చూసారా, నేను ఇందాక హార్వెస్ట్ మాత్రమే చూపించాను కదా, ఇప్పుడు మొత్తం మొక్క అంతా చూపిస్తాను చూడండి ఎన్ని పువ్వులు పూసిందో. మా ఆకు ఆకు అనేదే లేకుండా ప్యూర్ మొత్తం పసుపచ్చగా కనిపించేస్తుందండి మొక్క అంతా. అక్కడికి నేను ఇవాళ మార్నింగ్ కొన్ని కోసాను కదా, ఇలా గ్యాప్ పడింది. ఇవి మామూలుగా రైతులు పొలాల్లో నాటుకుంటుంటారు కదండి, ఆ వెరైటీ మొక్కలండి ఇవి. మామూలుగా మన నాటు వెరైటీ మొక్కల్లాగా పక్కన పిలకలు వచ్చి పూలైతే పూయవు. ఏ మొక్క అయితే నాటుతామో ఆ మొక్క వరకే పూలు పూసి సీజన్ తర్వాత మొక్కలు చనిపోతాయండి. నెక్స్ట్ ఇయర్కి పనికిరావు. మళ్ళీ కావాలనుకుంటే మనం నెక్స్ట్ ఇయర్ మొక్కలు తెచ్చి నాటుకోవాలి. లేదంటే వీటిని ఇగుళ్ళు ఉంటాయి కదండి, వాటిని మనం మళ్ళా కట్ చేసుకొని నాటుకుంటే వేర్లు వచ్చి మొక్కల్లా అంట్లాగా తయారైపోతాయండి. చూసారా చేమంతి చాలా అందంగా ఉంది కదండి. వీటి తర్వాత గన్నేరు చెట్లండి. ఈ గన్నేరు మొక్కలు సింగిల్ పెటలు, మంచి రెడ్ కలర్ అండి. ఇప్పుడు మొగ్గ స్టార్ట్ అయ్యింది. చెట్టు భర్తీగా మొగ్గ ఎంత ఎక్కువగా ఉందో చూడండి. నేను నాటి కూడా ఒక ఫైవ్ మంత్స్ అట్లా అవుతుంది. దేవి నవరాత్రులప్పుడు ఇలాగే ఎక్కువగా పూసాయండి, తర్వాత అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ మొగ్గ స్టార్ట్ అయ్యి పూలు వస్తున్నాయండి. తర్వాత ఇది తెల్ల గన్నేరు మొక్క అండి. ఇది కూడా అంతే, దేవి నవరాత్రులప్పుడు బాగా పూసింది, అప్పుడు అయిపోయి తర్వాత దోమ ఇది అటాక్ అవ్వడం వల్ల మళ్ళీ మొగ్గ రావటం లేట్ అయిందండి ఈ మొక్కలకి. ఇప్పుడు చెట్టు నిండా మొగ్గలు పూలు ఉన్నాయి. ఇది కూడా ప్యూర్ వైట్ గన్నేరండి. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. మనం పీక్కున్నప్పుడు ఒకసారి వాటర్తో కడిగి పెట్టుకుంటే ఈవినింగ్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, లేకపోతే వెంటనే వాడిపోతాయి. ఇవి కాగడ మల్లి చెట్టు అండి. నా దగ్గర రెండు ఉన్నాయి. అది చిన్నది, ఇదైతే పెద్దది. నేను మొన్న బెంగళూరు వెళ్ళినప్పుడు ఇది పూలు కోసుకోలేదండి. ఇది ఇంటి వెనక ఉంటుంది, పూలన్నీ రాలిపోయాయి.
చుట్టూ పశువులకి మేత ఉండటం ద్వారా చెట్టు ఎందుకు ఇలా డల్ అయ్యింది. మొత్తం నేను కోసుకొస్తే పూలు ఇవన్నీ వచ్చాయండి. ఇవి టూ త్రీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అండి. ఇంకా మందారం మొక్కలు ఇందాక నేను హార్వెస్ట్ చూపించాను కదండి పువ్వులు, సేమ్ అదే చెట్టు అండి. ఇది చెట్టు మీద మొగ్గ బాగా ఎక్కువగా ఉందండి, పూలు కూడా ఉన్నాయి. ఇది ఈ పూలైతే చాలా అందంగా ఉంటాయండి పూజ చేయటానికి. ఈ చెట్టు పెట్టి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయిందండి. అప్పుడప్పుడు ఏదైనా ఒక పువ్వు పూసేది, ఇంత తక్కువగా పూస్తుంది అనుకున్నాను నేను. ఇప్పుడు మాత్రం హ్యాపీ అండి, ఫుల్ హార్వెస్టింగ్, చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది ప్యూర్ రెడ్ మందారం అండి. ఇది కూడా మొగ్గలతో బాగా నిండి ఉంది, పూలు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇది సింగిల్ పెటల్ అండి. ఇది కూడా ఒక్కొక్కసారి మనం చెట్టుకి పువ్వు పీకున్నప్పుడల్లా ఇరవై నాలుగు ఇరవై ఐదు పూలు, ఇరవై ఆరు ముప్పై పూలు వరకు వస్తాయండి ఈ చిన్న చెట్టుకి. ఇంకా పెద్దగా అయితే ఇంకా ఎక్కువ పూలు వస్తాయి. ఈ పూలు కూడా పూజకి చాలా అందంగా ఉంటాయండి. మంచి రెడ్ సింగిల్ పెటలు. ఇవేనండి మా ఇంటి దగ్గర ఉన్న పూల మొక్కలు. మీకు నచ్చాయా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.